Hello guys, welcome back to our channel Allari Aadhya vlogs అండి. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. అండ్ కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే monday vlog. Monday morning లేచి ఫ్రెష్ అంతా అయిపోయాక ఇప్పుడు ఇద్దరం కలిపి దోశలు వేస్తున్నాము. మీరు కూడా చూడండి వీడియో మొత్తం. నేను దోశలు వేస్తూ ఉంటే పేచీ పెడుతూ ఉంటుంది, నేను వేస్తాను నేను వేస్తాను అని. అందుకని దాంతో కూడా కూర్చోబెట్టి వేయించాను దోశలు. దోశ వేస్తున్నంతసేపు పేచి, నా చేత వేయించు నా చేత వేయించని. ఇది కూడా దోశ కూడా సన్నగా ఉండాలండి, దానికి లావుగా ఉంటే అసలు తిందు, సన్నగా ఉండాలి దోశ. ఇప్పుడు మొత్తం పేచి పెట్టి ఎలాగైతే పైకెక్కి వేస్తుంది దోశలు. చూడండి తిప్పుతోంది, తిప్పే ప్రయత్నం అది. అది తిప్పుతూ ఉంటే నాకు భయం వేసేస్తుంది, ఇది ఎక్కడ చేయి కాల్ చేసుకుంటుందో ఇప్పుడు మళ్ళీ అని. ఎలాగోలా తిప్పుతోంది చూడండి. ఏకంగా పక్కకు పెట్టేసి చెయ్యి కాలింది దానికి, అస్సలు పట్టించుకోవట్లే చెయ్యి కాలిన. పక్కన పాలు కూడా పొంగిపోయాయి దీనివల్ల. అయినా సరే చెయ్యి చిన్న కొంచెమే కాలింది, మళ్ళీ మొదలు పెట్టేసింది. అయినా నేను ఇక్కడే కూర్చుంటాను, నేను దోశలు వేస్తానని అక్కడ ప్లేస్ సెట్ చేసేసుకుంది మొత్తానికి. అదిగోండి ప్లేస్ సెట్ చేసేసుకుని కూర్చుంటుంది. ఇంకా అలా దోశలు వేసి పెడుతుందట అది. అందరం తినాలట అలా దోశలు వేస్తే. కింద మీద పడి దోశ అయితే తిప్పేసిందండి, దోశ వేసింది. ఇప్పుడు చూడండి చెప్తోంది, చాలా బాగున్నాయి దోశలు, చూడు ఎంత బాగా వేసానో చూడు అని చెప్తోంది. ప్లేట్ ఇచ్చాను, ప్లేట్లో పెట్టుకుంటుంది. మళ్ళీ ప్లేట్లో పెట్టాక మళ్ళీ ఇప్పుడు దోశ కాలింది దానికి, మళ్ళీ కాలిందని చెప్తాను. చూడండి వీడియో. వీడియోకి వెనకాల ఎందుకు వాయిస్ ఇస్తున్నానంటే అప్పుడు ఈ ఉల్లిపాయలు ఇవన్నీ నాయిస్ ఎక్కువగా ఉందని వెనకాల వాయిస్ ఇస్తున్నానండి. దానికైతే దోశ వేసి ఇప్పుడు నేను పూజ చేసుకుంటున్నానండి. ఇదంతా మా పెరట్లోను, పెరట్లో పూల మొక్కలు చూడండి ఎంత బాగున్నాయో. ఇది మొన్నే తెచ్చి వేసామండి, చిన్న మందారం బాగుంది. ఇవన్నీ మందారాలు, దేవుడికి ఇవే అలంకరించుతాం మేము. తర్వాత అయితే అలా బ్యాంక్కి వెళ్తున్నామండి చిన్న పని మీద. బ్యాంక్ క్లిప్స్ అక్కడక్కడ చిన్న క్లిప్స్ కూడా యాడ్ చేశాను చూడండి. అక్కడ ఎంత అల్లరి చేస్తుందో బ్యాంకులో అది కూడాను. బండి మీద వెళ్తున్నప్పుడు వీడియో ఇదంతా. కొట్టేస్తారా ఆద్య? ఆద్య కొడతాను. అక్కడ పోలీస్ ఆయన ఉన్నారు, కొట్టేస్తాను. ఇలా వచ్చి రమ్మని చెప్పనా, కొట్టమని చెప్పనా? మా సైలెంట్ కూర్చో, పెన్ అక్కడ పెట్టు, పెట్టు, కూర్చో, ఇలా చూడు, సైలెంట్ కాడ తిరుగు, మళ్ళీ తీసో, పిలుస్తాను.
వద్దు. నాన్న పిలుస్తాను.
నాన్నకు చెప్తావా?
నాన్న.
అల్లరి మొత్తం చేసేసి ఎలా ప్రశాంతంగా పడుకుందో చూడండి పొట్టిది.